అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుడి వాగ్దానం, దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు, ఆకాశం ఆయన నీతిని తెలియజేయుచున్నది. కీర్తనలు 56. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఇద్దరు సహోదరులు కలిసి ఆడుకుంటున్నారు. ఒక ఖరీదైన బొమ్మ ఒక చోట తయారు చేసింది. ఆ బొమ్మను రేపొద్దున ఎగ్జిబిషన్లో పెట్టబోయేటప్పుడు క్రికెట్ ఆడుకుని ఇద్దరు కలిసి ఒక బొమ్మను బాగా ఒక కుర్రాడు కొట్టినప్పుడు బొమ్మ పగిలిపోతుంది. అయితే ఆ బొమ్మ చాలా వాల్యుబుల్ అయింది. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు నలుగురు నుంచోబెట్టినప్పుడు, న్యాయస్థానం నుంచోబెట్టినప్పుడు ఆ తండ్రి దిగి వస్తాడు. వచ్చి తన కొడుకు తరపున తననే వెల చెల్లిస్తా అని చెప్పి తన కొడుకు వెల చెల్లించి కొడుకుని తీసుకెళ్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన కొరకు యేసయ్య కూడా వచ్చి మన కోసం వెల చెల్లిస్తాడు. ఎలా చెల్లిస్తాడంటే, మనం నుంచినప్పుడు, బోన్లో మనం నుంచోబెట్టినప్పుడు, మన సాతాను బంధించినప్పుడు మన తరపున ఆయనే వచ్చి మనం నిలబడి మన తరపున క్రయ విక్రయదానం కింద తన రక్తాన్ని ప్రోక్షింపజేసి మనల్ని విడిపించి ముందుకు తీసుకెళ్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా యేసయ్య నమ్ముకున్న ఎక్కడ కూడా మనం ఎక్కడ కూడా బంధించబడాలి. మనుషుల్లో కానీ దురాత్మ చేత ఎక్కడ బంధించబడకుండా ముందుకు తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం ఆ ప్రయత్నంలో కొనసాగాలి. ఈ యొక్క విషయం పరిశుద్ధ మీ అందరూ గమనించగలుగుతారని తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.